పనిచేసే రోజులు తక్కువగా ఉండాలి, వచ్చే పారితోషికం భారీగా ఉండాలి, పేరు అంతకు మించి ఉండాలి. వీటి ద్వారా వచ్చే నెక్స్ట్ ప్రాజెక్ట్స్ అన్నీ క్యూలో ఉండాలి. ఇప్పుడు ఇదే మార్కెటింగ్ స్ట్రాటజీ. ఇన్నాళ్ళు పడ్డ కష్టానికి సరైన ఫలితం ఈ రూపంలో దక్కుతుంది అనుకుంటున్నారు కొంతమంది స్టార్స్. అందుకే స్పెషల్ రోల్స్ కి కూడా సై అంటున్నారు. కల్కి సినిమా రిలీజ్ అయ్యే వరకు చాలా మంది ఏమనుకున్నారంటే అమితాబ్ స్పెషల్ రోల్ చేశారని. కానీ ఫస్ట్ చాప్టర్ రిలీజ్ అయ్యాక తెలిసింది అమితాబ్ చేసింది కీ రోల్ అని, కమల్ రోల్ స్పెషల్ అని అర్థమైంది. చిన్న పాత్రలో పెద్ద స్టార్లు కనిపించాలంటే పారితోషికం కూడా భారీగా ఉండాలనే మాట ఇప్పుడు ఓపెన్ సీక్రెట్. నార్త్లో అమితాబ్ని ఫాలో అవుతున్నారు సౌత్ శివన్న. పొరుగు భాషల్లో స్టార్ హీరోల సినిమాల్లో స్పెషల్ రోల్స్ చేయడానికి ఎప్పుడూ ముందుంటున్నారు శివన్న. ఒకవైపు హీరోగా సినిమాలు చేస్తూనే మరోవైపు పొరుగు స్టార్ల పాన్ ఇండియన్ మల్టీ స్టారర్లలో చేయడానికి మొగ్గు చూపిస్తున్నారు. ఇప్పుడు వీరి కోవలోకి చేరిపోయారు కింగ్ నాగ్. ఆల్రెడీ బ్రహ్మాస్త్రలో చేసిన నాగ్ ఇప్పుడు కూలీలో కీ రోల్ చేస్తున్నారు. కుబేరలో ధనుష్తో కలిసి మల్టీస్టారర్ చేస్తున్నారు. ఈ కల్చర్ మాలీవుడ్లో బాగా కనిపిస్తోంది. అదర్ లాంగ్వేజెస్లో క్యారెక్టర్ బాగుంటే చేయడానికి మోహన్ లాల్ ఎప్పుడూ రెడీ అని అంటారు. మమ్ముట్టి కూడా అడపాదడపా తెలుగులో సినిమాలు చేస్తున్నారు. రీసెంట్గా యాత్ర టూలో కీ రోల్ చేశారు మమ్ముట్టి. సొంత గడ్డ మీద ఎంత బిజీగా ఉన్నప్పటికీ అప్పుడప్పుడు పొరుగు చిత్రాల్లో తళుక్కుమంటే ఆ తృప్తే వేరబ్బా అంటున్నారు సీనియర్ స్టార్లు.